భాష నిర్వచనాలు అనేది ఎప్పుడైనా కానీ కరెక్ట్ నిర్వచనం ఏది లేదు. ఇదే అనే భాషని ఎవరు నిర్వచించలేము. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక రకం చెప్తాం, భాష ఏదంటే మనం ఏం చెప్పలేము. కాబట్టి కొంతమంది మేధావులు భాషా శాస్త్రవేత్తలు కొన్ని చెప్పడం జరిగింది. హాకెట్ అనే ఒక భాషావేత్త ఏం చెప్పినంటే వివిధ భాషణ, భాషణం అంటే మీ మాట్లాడడం అని, వివిధ భాషణ అలవాట్లతో కూడిన, మనకు అనేక అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్లు కూడిన సంక్లిష్టమైనటువంటి వ్యవ-, వ్యవస్థనే భాష అని చెప్పాడు ఆయన. ఏమని చెప్పినాడు? వివిధ భాషణ అంటే మేము మాట్లాడము, అలవాట్లతో కూడినటువంటిది, అటువంటి సంక్లిష్ట వ్యవస్థను ఏమని చెప్పాడు ఆయన?
భాష.
భాష అని చెప్పాడు. సంక్లిష్ట వ్యవస్థ బాగా గుర్తుపెట్టుకోండి. ఇందులో సంక్లిష్ట వ్యవస్థ అంటే ఎవరన్నారు అప్పుడు? వివిధ భాషణ లేదా పలు భాషణ, వివిధన్న పలు అయినా ఏదైనా ఒకటే, అనేక భాషణ, అనేక మాట్లాడే అలవాట్లతో కూడినది. అలవాట్లు వచ్చిందనుకో అది ఇది మీకు అర్థమయ్యాలి. అది ఎవరు? హాకెట్ అన్నాడు. నెక్స్ట్ స్టట్వర్ట్, ఆయన ఏమన్నాడంటే యాదృచ్ఛికమైన అంటే మా అనుకోకుండా యథాతథంగానే అప్పటికప్పుడే నిర్మాణ సౌష్ఠవంతో మనకు ఎప్పుడైనా ఎవరు నేర్పిస్తారా? మనకి ఎవరైనా చెప్తారా? అంటే మీ భాష ఇట్లుండాలా, ఇట్లా నిర్వచనాలు ఇట్లే మాట్లాడాలని ఎవరు చెప్పరు కదా. కానీ అ-, అప్పటికప్పుడే యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంలో, మనుషుల యొక్క సమాజంలో చాలా ఏమంటారు, భావాన్ని వినిమయించడానికి, మన మనసులో ఉన్నటువంటి భావాల్ని ఎదుటి వ్యక్తి చెప్పడానికి, పరస్పర సహకారానికి, ఒకరికొకరు మనం ఏం చేస్తాము, సహకరించుకుంటాం ఏ విషయాన్నైనా కానీ సహకరించుకోవడానికి, సంస్కృతి పరివ్యాప్తి, మన సంస్కృతి కల్చర్ని డెవలప్ చేసుకోవడానికి ఉపకరించే అంటే మేము ఉపయోగించుకున్నటువంటి వాగ్రూప అంటే మేము మాటల ద్వారా వచ్చినటువంటి ధ్వనినే సంకేత, ఆ ధ్వని సంకేతాల సముదాయాన్ని ఏమంటారు? భాష అని చెప్పాడు. ఏం, ఏం చెప్పాడు? స్టట్వర్ట్ యాదృచ్ఛికమైన అంటే అనుకోకుండానే నిర్మాణ సౌష్ఠవంతో భాష కర్త కర్మ క్రియ అలా కాకుండా అంటే మేము అనుకోకుండానే వచ్చేస్తుంది. మానవ సమాజంలో మన మనిషి యొక్క సమాజంలో ఏముంటాయి, మన భావాల్ని ఎదుటి వ్యక్తి తెలపడానికి లేదా పరస్పరం సహకరించడానికి, ఏదైనా నువ్వు సహకరించుకోవాల్సిందే, సహకరించడానికి లేదా సంస్కృతి పరివ్యాప్తికి మన యొక్క కల్చర్ డెవలప్ అవడానికి అంటే ఉపకరించినటువంటి నోటి మాటల ద్వారా ధ్వని సంకేతాన్ని ఏమంటారు? భాష అని చెప్పారు. ఎవరు? స్టట్వర్ట్. నెక్స్ట్ సఫైర్ అనే వ్యక్తి. అందులో ఇది మెయిన్ స్టట్వర్ట్ ఏం గుర్తుపెట్టుకోవాలి మన పదాల్లో, పరస్పర సహకారానికి, ఈ పదాలు గుర్తుంటే ఈయన వస్తాడు ఇంకా. పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి, భావ వినిమయానికి, ఈ మూడు పదాలు గుర్తించుకున్నాం అనుకో ఈజీగానే గుర్తొస్తుంది. స్టట్వర్ట్ ఈ పదాలు గుర్తొచ్చేటట్టు రాయండి. పరస్పర సహకారానికి, భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి ఉపకరించే అంటే నోటి మాటల ద్వారా ధ్వని సంకేత సముదాయాన్ని భాష అని చెప్పాడు ఆయన.
నెక్స్ట్ సఫైర్. ఇక్కడ ఫైర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఫైర్ అనేది అంటే మీ భావ వినిమయంలో మన భావాన్ని ఎదుటి వ్యక్తి చెప్పేటప్పుడు తమ భావాలను, మన యొక్క భావాలు చాలా ఉంటాయి, అవి ఎలా ఉద్వేగాలు, ఈర్ష్య, కోపం, అసూయ అవన్నీ ఉన్నాయి కదా. మనకు కోపం వచ్చింది ఏమనుకో ఫైర్ అవుతాం అంటాం కదా మనం, అలా గుర్తుపెట్టుకోండి. ఫైర్ ఉద్వేగాలను, కోరికలను స్వతహాగా వెలువడిన సంకేతాల ద్వారా వ్యక్తం చేయడానికి రూపొందించినటువంటి రూపొందించుకున్న సాధనాన్ని ఏమంటారు మనము? భాష. ఎవరు చెప్పినారు? సఫైర్ అనే వ్యక్తి. అంటే మీ భావ వినిమయంలో తమ యొక్క భావాల్ని, ఉద్వేగాలు, ఏమున్న ఉద్వేగాలు, ఎమోషన్స్, ఈర్ష్య, అసూయ, కోపం, సంతోషం, దుఃఖం ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని లేదా కోరికలను బయట చెప్పాలంటే స్వతహాగా ఎవరైనా చెప్తారు, ఇట్లా చెప్పని చెప్తారు ఎవరన్నా? ఏం లేదు కదా, స్వతహాగా మన మనసులో ఉన్న భావాలు బయటకు వచ్చేస్తాయి. వెలువడిన సంకేతాల ద్వారా, కొన్ని చిహ్నాలు, గుర్తుల ద్వారా వ్యక్తం చేయడానికి రూపొందించుకున్న సాధనాన్ని ఏమంటాం మనము? భాష అని ఎవరు చెప్పారు? సఫైర్. నెక్స్ట్ ఇజ్లర్ అనే వ్యక్తి ఏం చెప్పాడంటే బుద్ధిజీవుల, అంటే మేము బుద్ధి తెలివితో ఉన్న వాళ్ళు జీవుల అనుభవాల్ని, మన యొక్క అనుభవాలను బయట చెప్పాలి కదా, అనుభవాల అభివ్యక్తే అంటే బయట చెప్పేదాన్ని భాష అని చెప్పాడు. ఎవరు? ఇజ్లర్ అనే వ్యక్తి. అంటే మీ బుద్ధి జీవుల అంటే తెలివితో ఉన్నటువంటి వాళ్ళు ఆ వాళ్ళ యొక్క అనుభవాల్ని అభివ్యక్తే అంటే బయట వ్యక్తికి చెప్పడం దాన్ని ఏమంటారు? భాష అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మాంటి అనే వ్యక్తి ఏం చెప్పినాడు చూడండి. చిత్తవృత్తిని, చిత్తం అంటే మీ మన మనస్సు అని, చిత్తం అంటే మీ మనస్సు, వృత్తిని మన మనసులో ఉన్నటువంటి భావాలని వ్యక్తం చేసేందుకు బయటకు చెప్పడానికి చేసిన ఉద్దేశపూర్వక, ఉద్దేశంగానే ఆల్రెడీ ఆయన అనాలనుకుంటాం అంటాం ఇంకా పూర్వక ధ్వనుల ఉచ్చారణయే, ఉచ్చారణ మనం పలికే దానిని ఏమంటాము? భాష అని చెప్పాడు. ఇది ఇజ్లర్ గుర్తుంది. బుద్ధిజీవులను గుర్తొస్తే మనకి ఇజ్లర్ గుర్తు రావాలి. బుద్ధిజీవులు అంటే ఏమి? ఇజ్లర్. మా అంటే అంటే ఏమి? చిత్తవృత్తి. మా అంటే ఏం చెప్పినాడు? చిత్తవృత్తిని, మన మనసులో ఉన్నటువంటి భావాల్ని. నెక్స్ట్ రామచంద్ర వర్మ, మన ప్రఖ్యాత హిందీ భాషా శాస్త్రవేత్త, హిందీ శాస్త్రవేత్త. ఈయన ఏం చెప్పాడంటే మనసులో ఉన్న భావ పరంపరను, మనసులో ఉన్న భావాలను ఏ పదాల ద్వారా, అంటే ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటి వారికి అందిస్తామో అదే భాష అంటాడు. ఇందులో మెయిన్ గుర్తించుకోవాల్సింది ఏమి? రామచంద్ర వర్మ ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా, మన పదాల ద్వారా కదా మన మన మనసులో ఉన్న భావాలు చెప్పేది. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటి వారికి అందిస్తామో అదే భాష అని ఎవరు చెప్పారు? Ramachandra Varma. Next Noam Chomsky, America భాషా శాస్త్రవేత్త, చాలా ఫేమస్ ఈయన నోమ్ చామ్స్కీ.
భాషకి సరైనటువంటి నిర్వచనం ఇచ్చినాడు ఈయన. భాష అనేది ప్రత్యేక నియమాలు, కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి, ప్రత్యేక నియమాలు ఉంటాయి. అంటే మీ సముదాయం అదేమి కర్త కర్మ క్రియ. కానీ ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది? సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. ఆబ్జెక్ట్ ఉండేది. అంటే మీకు కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉంటాయి ఎలా ఉపయోగించాలనేది. ప్రత్యేక నియమాల ఆ నియమం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాలు, ప్రత్యేక వాక్యాల సముదాయాన్ని ఏమంట మనం భాష అని చెప్పాడు. ఎవరు? నోమ్ చామ్స్కీ. అంటే మీ ప్రత్యేక, ఇది బాగా పట్టుకోవాలి, ప్రత్యేక నియమాలు, ప్రత్యేక వాక్యాలు. అక్కడే మీ ఏ పదాల ద్వారా ఏ వాక్యాల ద్వారా అది. ఇక్కడ ప్రత్యేక ఏముంది? నియమాలు సముదాయము, ప్రత్యేక వాక్యాల సముదాయమే భాష. ఎవరన్నారు ఈయన? నోమ్ చామ్స్కీ, అమెరికా భాషా శాస్త్రవేత్త. Next Simon Potter. Simon Potter. ఇందులో నా సైమన్ అనే కూడా సబ్జెక్ట్ అనుకోండి, పాటర్ అనే కూడా సబ్జెక్ట్ అనుకోండి. ఆ రెండు గుర్తుపెట్టుకొని మానవులు ఒకరికొకరు, అంటే ఇద్దరు ఇక్కడ ఒకరికొకరు సలహా కదా, అందుకని సైమన్ పాటర్ వాళ్ళు ఏమన్నారు? మానవులు ఒకరికొకరు తమ అభిప్రాయాలను ఎదుటి వ్యక్తికి చెప్పుకోవాలి కదా, ఇంకా తెలుసుకోవడానికి, పరస్పరం సహకరించుకోవడానికి, ఎదుటి వ్యక్తికి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఉపయోగించే అర్థవంతమైన యాదృచ్ఛిక ధ్వనుల సమూహమే భాష అని ఎవరు చెప్పారు ఆయన? Simon Potter. ఇక్కడ మన పేర్లను గుర్తుపెట్టుకోండి, సైమన్ పాటర్. వాళ్ళు ఇద్దరు ఏమనుకున్నారు? ఒకరికొకరు, అది గుర్తుపెట్టుకుంటే చాలు. సైమన్ పాటర్ మానవులు ఒకరికొకరు తమ అభిప్రాయాలను తెలుసుకోవడానికి, పరస్పరం సహకరించుకోవడానికి ఉపకరించే అర్థవంతమైన మరి అర్థవంతమైన యాదృచ్ఛిక ధ్వనుల సమూహమే భాష అని చెప్పడం జరిగింది. ఇది భాష యొక్క నిర్వచనాలు.